ఉందో ఇదంతా కూడా ఒక మిథ్య, ఒక ఫార్స్. ఇది ప్రజలను మభ్యపెట్టే దానికోసంగానే రాజకీయ నాయకులు, రాజకీయ పక్షాలు ఉపయోగించుకుంటున్నాయే తప్ప చిత్తశుద్ధితో జెన్యూన్గా నిజంగా ఎంటర్ అయ్యేటటువంటి ఎంఓఈలు చాలా చాలా కొద్దిగా ఉంటాయని నేను తెలియజేసుకుంటా ఉన్నాను. రీసెంట్గా జరిగినటువంటి ఇన్వెస్టర్ మీట్లో నాకు గుర్తుండే ఉంది, ఇప్పుడు పదమూడు లక్షల కోట్ల రూపాయల ఇంచుమించు ఆరు వందల పైచిలకు ఎంఓయూలు ఎంటర్ అయ్యారు. నేను ట్వీట్ కూడా చేశాను. ఆ ట్వీట్ని ఎవరు ఏ రకంగా అన్వయించుకున్నా నాకైతే అభ్యంతరం లేదు. నా యొక్క ఉద్దేశం రాజకీయ నాయకులు, రాజకీయ పక్షాలు ప్రజలను మభ్యపెడుతున్నాయి అన్నటువంటి పాయింట్ని మాత్రం నేను మెసేజ్ని పంపించదలుచుకున్నాను. అది నా యొక్క
సార్, లిక్కర్ స్కామ్ నిందితుడు వాసుదేవ్ రెడ్డి అప్రూవర్గా మారుతారని చెప్పారు. దాని ఇంపాక్ట్ ఎలా ఉంటుంది సార్ కేసీ సార్?
ఇది ప్రస్తుతం విచారణలో ఉన్నటువంటి విషయం. దీని గురించి నేనేం మాట్లాడను,
సార్ ఒక మాట అండి, రాజకీయంగా ఇక్కడ ఉన్నటువంటి రెడ్డిలకి చైతన్యం కావాలని మీరు కోరారు. దానికి మీ సహాయ సహకారాలు ఎలా ఉంటాయి? దానికి సంబంధించినటువంటి నాయకులు ఎవరై ఉంటారు?
మీరే చూస్తారు కదా, వెయిట్ చేయండి, తొందర ఎందుకు?
సార్, ఏ ఏ బుక్స్ చదువుతున్నారు? వ్యవసాయం ఏ ఏ ఏ వ్యవసాయం చేస్తున్నారు? బుక్స్ వల్ల వచ్చిన మార్పులు ఏంటి సార్?
ఒక పుస్తక పఠనం అనేటటువంటిది ఒక గొప్ప విషయం. మనం నేను మామూలుగా నాకు ఇంట్రెస్ట్ ఉండే సబ్జెక్టు ఖగోళ శాస్త్రం. నేను ఏదో చార్టెడ్ అకౌంటెంట్ అయ్యాను కానీ ఎక్కువ పుస్తకాలు నేను ఖగోళ శాస్త్రం గురించి, ఆస్ట్రానమీ గురించి చదువుతాను. కొన్ని కొన్ని పుస్తకాలు చరిత్రను గురించి కూడా నాకు చాలా ఇంట్రెస్ట్. చరిత్ర కానీ, లేకుండా ఉంటే జియాలజీ కానీ, లేకుండా ఉంటే జీవరాశుల పరిణామక్రమం కానీ, లేకుండా ఉంటే ఖగోళ శాస్త్రం గురించి పుస్తకాలు ఎక్కువగా నేను చదువుతాను. దానిలో ఉన్నటువంటి ఆనందం నిజంగా అనిర్వచనీయమైనది.
గతంలో భీమిలిలో ఇల్లు కట్టుకుంటాను, ఇక్కడ అందుబాటులో ఉంటాను, వ్యవసాయం చేస్తాను.
మీకు తెలుసు కదా, భీమిల్లో ఇల్లు కట్టుకోవాలని అంటే ఎవరు ఎన్ని ఇబ్బందులు క్రియేట్ చేస్తున్నారని అనేది మీ అందరికీ కూడా తెలుసు, పత్రికా విలేకరులందరికీ. వాటినన్నిటికీ వాటికన్నిటికీ భయపడేటటువంటి వ్యక్తిని కాదు. దాని గురించి నేను వ్యాఖ్యానించను, అది కోర్టు పరమైనటువంటి కాదు.
సార్, అయితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏదైనా పార్టీ తరఫున పోటీ చేసే అవకాశం ఉందా? మీ సొంత పార్టీ ఏమైనా పెడదాం?
నేను చెప్పాను కదా, ఈ రోజుకి మీతో మాట్లాడే సమయానికి నాకు ఎటువంటి ఐడియా లేదు. మీరేమన్నా కోరుకుంటున్నారా?
మేము
సార్, చాలా మంది
కోరుకుంటున్నారు సార్.
చాలా క్యూరియస్ కాబట్టి.
కోరుకుంటున్నారు కదా సార్, అదే చెప్తున్నాను. జగన్మోహన్
ఏమి కోరుకుంటున్నారో చెప్పండి, నేను వింటాను.
రెడ్డి గారు మళ్ళీ పిలవాలి మిమ్మల్ని చాలా మంది
మీరైతే రాజకీయాల్లో యాక్టివ్గా ఉండాలని కోరుకుంటున్నాం.
ఆయన పిలిస్తే వెళ్తారు సార్.
అదే అదే సార్, జగన్మోహన్ రెడ్డి గారు ఆహ్వానిస్తే మళ్ళీ వెళ్తారా?
అంటే మీరే
జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ పార్టీకి మీ సేవలు అవసరం అనుకుని ఆహ్వానిస్తే మీరు వస్తారా?
అందరూ కోరుకుంటున్నారు.
ఇప్పుడు కొన్ని కొన్ని ఊహాజనితమైనటువంటి ప్రశ్నలకి నేను జవాబు చెప్పలేను. హైపోథెటికల్ క్వశ్చన్స్ అంటారు వాటిని. కాబట్టి నేను జవాబు చెప్పలేనటువంటి ప్రశ్న.
అంటే రెడ్డి అంటే సార్ సార్ మీరే చెప్పారు రెడ్డి అంటే పాలకుడు అని చెప్పి.
Sir high command
ఒకప్పుడు పాలించిన వ్యక్తి ఇప్పుడు మళ్ళీ రెడ్డిగా ఉన్నటువంటి వ్యక్తి మరి సైలెంట్ అయిపోవడం అంటే
మళ్ళీ పాలకుడు కాకూడదు అని ఏదైనా ఉందా?
కాకూడదని కాదు, అదే అంటున్నాను సార్. అటువంటి వ్యక్తి ఆ పాలకుడు ఎందుకు స్తబ్దుగా ఉంటున్నాడు, ఎప్పుడు మళ్ళీ ఆ ఛాన్స్ తీసుకుంటారు అని.
సందర్భానుసారంగా ఎప్పుడు ఏ ఎప్పుడు ఏం చేయాలి అన్నటువంటిది ఆ యొక్క మనిషి స్వభావాన్ని బట్టి నిర్ణయించుకోవడం జరుగుతుంది. సో ఈ యొక్క సంవత్సర కాలం పాటు ఈ యొక్క సందర్భాన్ని బట్టి నేను రాజకీయాలకు దూరంగా ఉండాలని ఇప్పటి వరకు నిర్ణయించుకున్నాను. అవసరం వస్తే
సార్ బీజేపీ నుంచి కానీ జనసేన నుంచి కానీ పిలుపు ఏమైనా వచ్చిందా జాయిన్?
ఏ పార్టీలో చేరాలనేటటువంటి ఉద్దేశం ఈ రోజు కాదు, రకరకాలుగా పేపర్లో మీరే రాశారు. నేనేదో బీజేపీలో చేరిపోతున్నానని, తెలుగుదేశం పార్టీలో చేరిపోతున్నానని, చంద్రబాబు నాయుడు గారితో చేతులు కలిపానని, పవన్ కళ్యాణ్ గారితో చేతులు కలిపానని. ఒక్కటైతే మాత్రం చెప్తాను, పవన్ కళ్యాణ్ గారు నాకు మిత్రుడు. ఈ రోజు కాదు, ఒక ఇరవై సంవత్సరాల నుంచి మా యొక్క స్నేహం వేరే, రాజకీయం వేరే. నేను ఏ రోజు పవన్ కళ్యాణ్ గారిని ఒక్క మాట అనలేదు, భవిష్యత్తులో అనను కూడా. ఇది నా యొక్క దృఢ సంకల్పం, నిర్ణయం.
కాదు,
ఇంకా రాజకీయ రంగ ప్రవేశం అన్నటువంటిది పరిస్థితులను బట్టి ఏ రకంగా నేను నిష్క్రమించానో, అవసరమైతే తిరిగి రాజకీయాల్లోకి రావడానికి కూడా నేను సిద్ధంగా.
సార్ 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 మన మన
ఇప్పుడు బీజేపీ నుంచి కానీ, జనసేనలో కానీ, తెలుగుదేశం నుంచి కానీ, వైఎస్ఆర్సీపీ నుంచి కానీ, కాంగ్రెస్ నుంచి కానీ, కమ్యూనిస్టుల నుంచి కానీ నుంచి కానీ నాకు ఎటువంటి ఆహ్వానము లేదు. నేను చేరే ఉద్దేశము.
సార్, మీ ఇప్పుడే చెప్పినట్టుగా రాజశేఖర రెడ్డి ఏదైతే గురువు గారు అని చెప్పారో, ఆయన కేవీపీ ఎలా అయితే సమితి ఉందో మీకు జగన్ గారికి అంత ఫెవికాల్ బంధం అంటారు. అలాంటి వ్యక్తిని దూరం చేసే వ్యక్తి కోటరీ ఎవరు సార్? అంత వ్యక్తులు ఎవరున్నారు సార్ అవతల వైపు?
మీకు తెలిసి నన్ను అడగడం అనేది అన్యాయం.
సార్ మన భవన నిర్మాణం ఎప్పుడు సార్ పూర్తి అవ్వగలరు?
మీకు తెలుసు. ఇప్పుడు ప్లాన్లు మాడిఫై చేయమన్నాను. ప్లాన్స్ మాడిఫై చేసిన తర్వాత ఈ ఒకటి పాయింట్ ఆరు రెండు ఎకరాలు ఏదైతే ఉందో దీన్ని ఇంకా కొంచెం విస్తరించాలన్నటువంటిది నా ఉద్దేశం. ఇంకొక ఎకరా ఈ సైడ్ కానీ ఈ సైడ్ కానీ ఎవరైనా అమ్మితే దీన్ని కొని ఒక రెండు పాయింట్ ఆరు ఎకరాలు చేసి భవనాన్ని విశాలంగా సామాజిక వర్గానికి ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దాలన్నటువంటిది నా సంకల్పం. భవన నిర్మాణం అయ్యేటటువంటి ఖర్చు నేను భరిస్తాను. ఈ యొక్క దీన్ని ఎక్స్పాండ్ చేసేదానికి వాళ్ళు సామాజిక వర్గం నుంచి విరాళాలు సేకరిస్తారు.
సార్, శ్రీకాకుళం మీద ఏమైనా కొంచెం ఫోకస్ పెట్టే అవకాశాలు ఉన్నాయా
నేనా
జిల్లాలో?
శ్రీకాకుళం మాత్రమే ఎందుకు, మీరే చెప్పారు కదా. నేను నే
ఉత్తరాంధ్ర కన్నా వెనుకబ ఉత్తరాంధ్రలో వెనుకబడిన జిల్లా
మీరు చెప్పారు ఏమని, నేను ఇంతకు ముందు నెంబర్ టూ కాకపోయినా నేను నెంబర్ టూ అని మీరే చెప్పారు. నేను దానికి కూడా ఏమనలేదు. మీరు చెప్పినట్టుగా నెంబర్ టూగా ఉన్నటువంటి వ్యక్తిని ఒక్క శ్రీకాకుళం జిల్లా మీదనే ఎందుకు ఎందుకు ఫోకస్ పెడతాను? పెడితే రాష్ట్రం పదమూడు జిల్లాల మీద పెట్టాలి, అంతే కదా.
అంటే ఉత్తరాంధ్ర దీనిగా ఉన్నాను. దీని అంటే మొట్టమొదటిసారికి ఇక్కడ ఈ
ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా మీకు ఒక విషయం చెప్పాలి. వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు చేరినప్పుడు రెండు వేల రెండు వేల పదకొండు నుంచి నేను వైఎస్ఆర్సీపీతోనే అటాచ్ అయ్యాను. రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ యొక్క పది సంవత్సరాల కాలం, అంటే పద్నా ఇంచుమించు పద్నాలుగు సంవత్సరం పదమూడు పద్నాలుగు సంవత్సరాల కాలం అన్ని జిల్లాల్లో, ప్రతి జిల్లాలో ఉన్నటువంటి అప్పట్లో ఉన్నటువంటి పదమూడు జిల్లాలకి ఒక్క కడప జిల్లా తప్ప మిగతా పన్నెండు జిల్లాలకి ఏదో ఒక సమయంలో నేను రీజనల్ కోఆర్డినేటర్గా పనిచేశాను, కేంద్ర కార్యాలయంలో పనిచేశాను. నేను ఉత్తరాంధ్రకే పరిమితం కాలే, ఉత్తరాంధ్రకి ఎక్కువ కాలం పనిచేశాను. మిగతా అన్ని జిల్లాల్లో కూడా పనిచేసినటువంటి అనుభవం నాకు. కాబట్టి ఒక్క శ్రీకాకుళం జిల్లాకే పరిమితం అవుతానన్నటువంటిది కరెక్ట్ కాదు. శ్రీకాకుళం జిల్లాకి చేయాల్సిందంతా కూడా చేస్తాను అని నేను
సార్, హైకమాండ్ ఒత్తిడితోనే టీటీడీ లడ్డూలోని కల్తీ నెయ్యిని అడ్డుకున్న అడ్డుకోలేకపోయామని చెప్పి ధర్మారెడ్డి అన్నారు.
విచారణలో ఉంది కదా కేసు, దీని గురించి నేను కామెంట్ చేయొచ్చా? కోర్టు పరిధిలో ఉన్నటువంటిది, విచారణ పరిధిలో ఉన్నటువంటి అంశాలని గురించి మనం మాట్లాడదాం.
Thank you sir.